Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bagara rice. మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇలాంటి రైస్ చేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా అండి. చాలా ఈజీగా సింపుల్గా మనం బగారా రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని బఠానీలు వేసుకోవాలి. బఠానీలు అనేది కొంచెం గోలిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ జీరా వేస్తున్నాను. ఒక 2 దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, కొంచెం బగారా పువ్వు వేసుకోవాలి. 2 బగారాకులు, పచ్చిమిర్చి కొంచెం గోలిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం గోలగానే మనము సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం అనేది చాలా బాగుంటుందండి రైస్లో, తప్పకుండా వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనము రైస్ ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో 3 గ్లాసెస్ వాటర్ పోసానండి. నేను రైస్ అనేది 1 అవర్ ముందే నానబెట్టి ఉంచాను. మీరు అప్పటికప్పుడే వండాలి అనుకునేది ఉంటే ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోవాలి వాటర్ అనేది. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని వాటర్ హీట్ అయినాయి కదండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ అనేది ఇందులో వేయాలి.
ఒకసారి బాగా కలుపుకొని స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఒక 2 మినిట్స్. తర్వాత మీడియం ఫ్లేమ్లోనే రైస్ అనేది ఉడికించాలి. వావ్, రైస్ అనేది అస్సలు మెత్తగా కాకుండా ఎంత చాలా బాగా ఉడికిందో చూడండి ఫ్రెండ్స్. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో మనము వాటర్ వేసుకొని చేస్తే అన్నం అనేది మెత్తగా కాకుండా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, మనకు bagara rice రెడీ అయిపోయింది. ఈ వేడి వేడి అన్నం వేసుకొని చికెన్ కర్రీ పెట్టుకొని తింటే ఉంటుంది. ఆహా, చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఫిష్ కర్రీ కానీ ఏ కర్రీ అయినా చాలండి, చక్కగా కడుపు నిండా తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్.